హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో భగవంతుడు అందరికీ ఆయన ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఆకుకూరలు తినడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయి అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూడకపోతే కనుక, లేతే చూసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మని ప్రెస్ చేశారంటే, అలానే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరిపోతుంది. సో అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో లాంగ్ వీడియోస్ని పూర్తిగా చివరి వరకు వాచ్ చేసి నాకు వాచ్ అవర్స్ పెంచాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయింది, ఆకుకూరలు. సో ఆకుకూరలు అనేది మనకి చాలా చాలా మంచిదనమాట. సో ఒక్క వర్షాకాలం మినహా, ఎందుకంటే వర్షాకాలం ఎందుకు మినహా అన్నానంటే, సో కొంచెం వర్షాకాలంలో మనకి వర్షాలు అవి పడడం వల్ల వాటర్ అవన్నీ నిలువ ఉండిపోవడం వల్ల సో అక్కడ కొంచెం బ్యాక్టీరియా ఫామ్ అవడం, సో అలా జరుగుతుంది కదా. సో అలాగే కొంచెం పాములు ఇవన్నీ కూడా ఈ సీజన్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి సో అలా అన్నాను అనమాట. ఒకవేళ మనకి ఆకుకూరలు తినాలంటే కనుక మనం డెఫినెట్గా ఆకుకూరల్ని చక్కగా ఒక అరగంట అయితే వాటర్లో పెట్టేసుకోవాలండి. కొంచెం ఏమైనా వెనిగర్ వేసుకొని, లేకపోతే కొంచెం ఉప్పు కానీ, సో అలా ఏదో ఒకటి వేసుకుని ఒక అరగంట అయితే ఆకుకూరల్ని మనం చక్కగా అలా వదిలేసామంటే కనుక అందులో ఉండే బ్యాక్టీరియా ఇవన్నీ కూడా చనిపోతాయి అనమాట. సో వర్షాకాలం అనే కాదు, ఎప్పుడైనా సరే మనం ఆకుకూరలు తిన్నప్పుడు ఇలా అయితే చేయాలన్నమాట. సో మనకి చక్కగా అందులో ఉండే అన్నీ కూడా చనిపోతాయి అనమాట. సో అలాగే ఆకుకూరల్లో మనకి తక్కువ కొవ్వు శాతం ఉంటుంది. అలాగే మనకి కావాల్సిన అనేక రకాల లవణాలు, ఖనిజాలు, అలాగే విటమిన్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కూడా మనకి ఆకుకూరలో పుష్కలంగా దొరుకుతాయి అన్నమాట. ఆ విషయం మీ అందరికీ తెలుసు, ఆకుకూరలు తినడం వల్ల ఎంత బెనిఫిటో. సో ప్రెగ్నెన్సీ లేడీస్కి కూడా అందుకే చెప్తూ ఉంటాను నేను, మీ డైట్లో ఆకుకూరలు కూడా చక్కగా ఒక యాడ్ చేసుకుని తినాలి చక్కగా అనేసి. డైలీ తినక్కర్లేదంటే వారానికి ఒక 2 సార్లు అయినా సరే చక్కగా అన్నీ తీసుకోవాలన్నమాట. అలాగే మనకి ఆకుకూరలు అనేవి అనేక రకాలైన ఆకుకూరలు ఉన్నాయండి. బచ్చల కూర, ములగాకు, తోటకూర, పాలకూర, పొనగంటాకు, కరివేపాకు, కొత్తిమీర, సో ఇలాగ పుదీనా, సో ఇవన్నీ పుదీనా, ఇవన్నీ కూడా మనకి రకరకాలైన ఆకుకూరలు అయితే మనకు ఉన్నాయన్నమాట. సో ఇవి మనకి శరీరానికి పోషణలు లభించడానికి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. సో అలాగే మనం తినే ఆహారంలో మనం చక్కగా వారానికి ఒక్కసారి కానీ, లేకపోతే వారానికి ఒక్కసారి ఏ పప్పు ఆకుకూరనో, లేకపోతే తోటకూర ఫ్రై అనో, సో అలాగా చేసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గవర్నమెంట్ స్కూల్స్లో మిడ్ డే మీల్లో మీరు అబ్జర్వ్ చేసారా, ఉడకబెట్టిన గుడ్డు పెడతారు. అంటే డే బై డే మెనూ మారుస్తూ ఉంటారు. ఉడకబెట్టిన గుడ్డు పెడతారు, ఆకుకూర పప్పు వండుతారు. సో ఇలాగా వెజిటేబుల్స్తో కర్రీ వండుతారు, ఒక రోజు సాంబార్ అనేది చేస్తారు పప్పుతో చక్కగా. సో ఇలాగా వాళ్ళు చూసారండి చక్కగా. ఎందుకు పిల్లలకి అలాగా పెడుతున్నారంటే అది హెల్దీ కాబట్టి. సో అలా పెడుతున్నారు. మన ఇంట్లో కూడా చక్కగా వండుకున్నప్పుడు చక్కగా పెట్టుకోవాలన్నమాట. ఒకరోజు చక్కగా పప్పు కూరని, ఒకరోజు ఆకుకూరని, ఒకరోజు ఇలా ఏమన్నా చికెన్ కానీ మటన్ కానీ సో ఫిష్ కానీ ఏదో ఒకటి. సో ఒకరోజు చక్కగా వెజిటేబుల్ కర్రీ అని అలా మనం కూడా మనం చక్కగా పెట్టుకుని తిన్నట్లయితే మనం హెల్తీగా ఉంటాం, మనతో పాటు మన పిల్లలు హెల్తీగా ఉంటారు, మన పిల్లలతో పాటు మన హోల్ ఫ్యామిలీ హెల్తీగా ఉంటుందన్నమాట. సో మీరు ఇంకొకటి ఏంటంటే కనుక సో ఈ ఆకుకూరలు మన హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. సో చెప్పాను కదండి, పిల్లలకి కంపల్సరీ ఒక వారంలో ఒక్కసారి కానీ చక్కగా పప్పు, ఆకుకూర పప్పు తోటకూర అని, లేకపోతే తోటకూర ఫ్రై అనో, పప్పు పాలకూరనో, సో ఇలాగ పిల్లలకి పెట్టండి. మునగాకు కూడా చాలా మంచిదండి. చక్కగా ఏ ఇడ్లీల్లోనో లేకపోతే ఏ మినపట్టు వేసినప్పుడు చక్కగా పైన అలా వేసారంటే చాలా మంచిది. మీ పిల్లలకి అలా చెయ్యండి, మీ పిల్లలతో పాటు మీరు తినండి. అందరూ హెల్తీగా ఉండాలన్నమాట. హోల్ ఫ్యామిలీ హెల్తీగా ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలన్నమాట అందరూ కూడా. సో ఎగ్జాంపుల్గా మనం కొన్ని ఆకుకూరల గురించి అయితే ఈరోజు చెప్పుకుందాం. సో గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అనేవి చాలా చాలా మన హెల్త్కి మంచిదని మనం చెప్పుకుంటున్నాం కదండి. సో ఇది ఏంటి మనకి ప్రకృతి ప్రసాదించిన ఒక వరం లాంటిది. మనీ ఖర్చు తక్కువ, అంటే మనీతో ఎక్కువ పెట్టేసి కొనుక్కుని వండుకొని తినే అంత ఐటెం కాదు ఇది. మనకి మనీ కూడా ఖర్చు తక్కువతోనే చక్కగా తక్కువ ఖర్చుతోనే మనకి ఒక కర్రీ అయితే రెడీ అయిపోతుంది చక్కగా, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. అలాగే ఇప్పుడు మనం కొన్ని ఏంటంటే మనం మన డైలీ ప్రెగ్నెన్సీ వాళ్ళే కాదండి, మనం కూడా చక్కగాని జంక్ ఫుడ్స్ తగ్గించడం అని, మసాలా ఐటమ్స్ అని, పచ్చళ్ళని, వేపుళ్ళని, బయట ఫుడ్స్ అని, ప్రాసెసింగ్ ఫుడ్స్ అని ఇవన్నీ కూడా మనం తినకపోవడం మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రెగ్నెన్సీ వాళ్ళనే కాదు మనం కూడా తినకూడదనమాట. సో కొన్ని ఆకుకూరల గురించి అయితే చెప్పుకుందాం ఈరోజు. పుదీనా అనేది మీ అందరికీ తెలుసు. మనం చక్కగా వంటల్లో గట్టా వేసుకుంటాం, బిర్యానీలు చేసినప్పుడు గట్టా చక్కగా ఫ్లేవర్ అనేది భలే ఉంటుంది. సో మనకి పుదీనా అనేది ఎలా హెల్ప్ చేస్తుంది తెలుసా అండి, రక్తాన్ని శుద్ధి చేస్తుంది పుదీనా అనేది. అలాగే మన జీర్ణ వ్యవస్థ అనేది చక్కగా మెరుగుపడుతుంది అనమాట. జీర్ణ సమస్యలు ఏమన్నా ఉన్నా సరే చక్కగా తగ్గుతాయి అనమాట ఈ పుదీనా మనం తీసుకోవడం వలన. అలాగే చక్కగా నోటి సమస్యలు ఉన్నా కూడా తగ్గుతాయి. అలాగే కరివేపాకు అండి, కరివేపాకు మనం అన్ని కూరల్లో వేసుకుంటాం, కానీ తొక్కలో కరివేపాకులని తీసి పడేస్తాం. కానీ అస్సలు అలా చేయకూడదండి. కరివేపాకు చక్కగా చాలా మంచిది. ముదురు కరివేపాకు కాకుండా చక్కగా లేత కరివేపాకు అలాంటిది మనం వేసేసుకుని కర్రీలో అయితే తినేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో మనకి కరివేపాకు అన్ని వంటల్లో మనం వేసుకుంటాం కదా! కరివేపాకు మనకి కంటి చూపుకి చాలా మంచిదండి చక్కగాని. అలాగే కరివేపాకు షుగర్ని కంట్రోల్ చేస్తుంది. సో జుట్టు పెరగడానికి కూడా మనకి కరివేపాకు సహాయపడుతుంది అనమాట. ఒకవేళ కరివేపాకు కూరలో గట్టా తినలేని వాళ్ళు చక్కగా కరివేపాకు పొడి చేసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని చక్కగా తిన్నారంటే మంచి ఆరోగ్యం అనమాట. అలాగే పాలకూర, మనకి పాలకూర కూడా రక్తాన్ని శుద్ధి చేస్తుందండి. దానికి పాలకూరకి రక్తాన్ని శుద్ధి చేసే తత్వం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఇందులో vitamin C, vitamin A, magnesium, folic acids అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇందులో. ముఖ్యంగా మనకి ఏమన్నా కొంచెం ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నా లేకపోతే ఇలాంటి వాటికి కూడా చక్కగా అది హెల్ప్ చేస్తుందన్నమాట. అలాగే మనం చక్కగా అలాగే గుండె సమస్యలు ఏమన్నా ఉన్నా సరే వాటి నుంచి కూడా కొంచెం మనకి ఎంతో కొంత హెల్ప్ చేస్తుంది అనమాట. సో అలాగే కొత్తిమీర అండి. మనం కొత్తిమీర అనేది నాన్ వెజ్లో కానీ ఏ కర్రీలో కానీ కొత్తిమీర లేకుండా మనకి కర్రీ అనేది ఇన్కంప్లీట్ అవ్వదు కదా. సో నాకైతే అస్సలు అవ్వదు అనమాట. నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం. మీరు నా వీడియోస్ చూస్తే కనుక నేను కొత్తిమీర గురించి కుకింగ్ వ్లాగ్స్ చూస్తే కనుక సండే సండే కుకింగ్ వ్లాగ్ పెడతాను నేను. సో కుకింగ్ వ్లాగ్ చూస్తే మీకు డెఫినెట్లీ అర్థమవుద్ది నాకు కొత్తిమీర అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఈ కొత్తిమీర అనేది మనకి చక్కగా ఒక రుచి, ఒక వాసన ఇవన్నీ కూడా ఇస్తుంది కదండి. మన హెల్త్ కూడా చాలా మంచిదనమాట కొత్తిమీర. కొత్తిమీర తినడం వల్ల ఆస్తమాకి బాధపడే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి చక్కగా మేలు చేస్తుంది. అలాగే జీర్ణ సమస్యలు తగ్గుతాయి. చక్కగా జీర్ణ సమస్యలు అవి జీర్ణం కాకపోవడం అలాంటివి ఏమైనా ఉన్నా సరే అలాంటివన్నీ కూడా తగ్గుతాయి. అలాగే గ్యాస్ అని, ఉబ్బరము, ఇలాంటి అసిడిటీ, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా కొత్తిమీర అనేది తగ్గిస్తుంది అనమాట. సో తోటకూర అనేది మనము ఎక్కువ తినేది అనమాట. ప్రెగ్నెన్సీ లేడీస్ తింటారు. అలాగే డెలివరీ అయిన తర్వాత కూడా తోటకూర అవి తింటూ ఉంటాం కదండి. సో ఈ తోటకూర పప్పులో వేసుకుని కూడా తింటే చాలా కమ్మగా అయితే ఉంటుంది. సో ఈ తోటకూరలో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి గుణాలు ఇందులో ఉంటాయి అన్నమాట. సో అలాగే ఇందులో అనేక పోషణాలు ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుందనమాట ఈ తోటకూర అనేది మనకి. అలాగే ఈజీగా జీర్ణమయ్యేలాగా హెల్ప్ చేస్తుంది. సో అలాగే ఏమన్నా ఫీవర్ కానీ, జలుబు కానీ, సో ఇలాంటి చిన్ని చిన్ని హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తే కనుక మనం చక్కగా ఈ తోటకూర అనేది తింటే మనకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో చూసారు కదండి, ఆకుకూరలు తినడం వల్ల గర్భిణీ స్త్రీలకే కాదు మనకు కూడా ఎన్ని మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయో. సో కంపల్సరీ మీ ఫుడ్లో మీరు చక్కగా ఆకుకూరలు తినలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చక్కగా వారానికి ఒక్కసారి ఆకుకూర తినడానికి కంపల్సరీ ట్రై చేయండి. చాలా చాలా మంచిదన్నమాట ఆకుకూరలు అనేవి మన బాడీకి. సో అంటే తినేయమన్నారు కదా అని ఎక్కువ కాదండి. ఒక రోజు నేను మీకు ఫస్టే చెప్పాను, ఒకరోజు ఆకుకూర పప్పు, ఒకరోజు ఆకుకూర అయితే ఒకరోజు వెజిటేబుల్స్ కర్రీ అని, ఒకరోజు నాన్ వెజ్ అని, సో అలా మనం మార్చుకుంటూ ఉండాలన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దే. అలాగే ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేసేయండి. ఈ విషయం ఎప్పుడు ఎన్నిసార్లు చెప్పినా చెప్తానే ఉంటానన్నమాట. సో నన్ను ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.